హైదరాబాద్లో అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు హైడ్రాను తీసుకొచ్చింది ప్రభుత్వం. ఇప్పటికే పలు అక్రమ కట్టడాలను కూల్చివేస్తోంది. ఈ నేపథ్యంలో అక్కినేని నాగార్జున n convention సెంటర్ను కూడా ఈరోజు కూల్చివేయడం జరిగింది. ఈ n convention ఎక్కడుంది, దీనికి సంబంధించి గూగుల్ మ్యాప్లో మనం వివరించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇది మాదాపూర్లో ఉంది. మాదాపూర్లో తుమ్మిడికుంట చెరువులో అయితే ఆక్రమించినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ మనం మ్యాప్ చూసినట్టయితే ఇదంతా కూడా తుమ్మిడికుంట చెరువుగా కనిపిస్తుంది. దీని ఆనుకుని ఉన్నది ఇదిగో ఇక్కడ కనిపిస్తూ ఉన్నది n convention సెంటర్గా కనిపిస్తుంది. ఈ n convention సెంటర్ దాదాపుగా మూడు ఎకరాలని మూడు ఎకరాల్లో ఈ ఇది కట్టారు అని చెప్పి ప్రభుత్వం అయితే ఆరోపిస్తున్న పరిస్థితి. దీని మీద n convention సెంటర్పై ఫిర్యాదు రావడంతో వెంటనే ప్రభుత్వం అయితే చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా మూడు ఎకరాల ముప్పై గుంటల్లో రెండు ఎకరాలు బఫర్ జోన్లో ఉంది. గతంలో కూల్చివేస్తారని కొన్ని వార్తలు వచ్చినప్పటికీ కూడా అప్పుడు కూల్చివేత్తలేదు. ఈ n convention ఇది ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఇదంతా చెరువు ప్రాంతంగా కనిపిస్తుంది. దాదాపు చూస్తే కనుక ఇదంతా కూడా గతంలో చెరువు అయి ఉండొచ్చు. ఈ ప్రాంతం దాదాపుగా మూడు ఎకరాల ప్రాంతం ఇదంతా. ఈ ప్రాంతంలో ఈ n convention సెంటర్ అయితే పెట్టడం జరిగింది. కేవలం ఈ ఎన్ n convention సెంటర్ యజమాని కేవలం నాగార్జున మాత్రమే కాదు, మరో భాగస్వామి కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రీతం రెడ్డి, నల్లా ప్రీతం రెడ్డి అనే వ్యక్తి కూడా ఇందులో భాగస్వామిగా తెలుస్తుంది. దీని స్వరూపాన్ని మనం చూసినట్లయితే కనుక ఈ దీన్ని ఈ n convention సెంటర్ని పిల్లర్ లేకుండా హై సీలింగ్లో నిర్మించారు. రెండు వేల నుంచి మూడు వేల మంది కూర్చునేలా కూడా మెయిన్ హాల్ ఉంటుంది. దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మంది కూర్చునేలా డైమండ్ హాల్ అయితే నిర్మించడం జరిగింది. అలాగే ఐదు వందల నుంచి ఏడు వందల యాభై సీట్ల సామర్థ్యంతో బనియన్ హాల్ కూడా నిర్మించారు. ఇది రెండు వేల పదిహేను ఆగస్టు ఇరవైన ఈ n convention సెంటర్లో నుంచి అప్పటి నుంచి కూడా కార్యకలాపాలు నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఎన్ ఈ n convention సెంటర్ అయితే సోషల్ ఈవెంట్స్ కానీ, ప్రీ వెడ్డింగ్ కానీ, వెడ్డింగ్స్కు దీన్ని అద్దెకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే n convention సెంటర్ మీద ఫిర్యాదు రావడంతో దీని మీద యాక్షన్ తీసుకుంది. ఈ n convention సెంటర్ కాదు, చుట్టుపక్కల చూస్తే కూడా మరిన్ని అక్రమ నిర్మాణాలు కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ మ్యాప్ చూసినట్టయితే ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడున్న చెరువు కింద కనిపిస్తుంది. ఈ చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఇదంతా చెరువు అయి ఉండొచ్చు. ద ఇందులో ఈ యొక్క n convention సెంటర్తో పాటు ఈ చుట్టుపక్కల కూడా ఇంకా మరికొన్ని భవనాలు కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మొత్తానికైతే ఈరోజు n convention సెంటర్ అయితే కూల్చివేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ n convention కూల్చివేతపై కూడా నాగార్జున హైకోర్టుకు కూడా వెళ్ళినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఈరోజు మధ్యాహ్నం హౌస్ మోషన్ పిటిషన్ కూడా వేశారు ఆయన. ఈ కోర్టు కేసులు ఉండగా కూడా కూల్చివేతలు అనైతికమంటూ కూడా ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి మరి. మొత్తానికైతే హైదరాబాద్ నగరంలో చెరువులు, భూములు కబ్జా చేసిన వారికి ఈ హైడ్రా అనేది కొంత సింహ స్వప్నంలా మారిన పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్లో చాలా చోట్ల కూడా చెరువులు, భూములు కబ్జాలకు దారితీశాయి. ఏదో ఒక చోట రాజకీయ నేతల ప్రాబల్యంతోనో లేకపోతే అధిక అధికారులను మేనేజ్ చేస్తూ చాలా చోట్ల కూడా ఈ దీనికి సంబంధించి కట్టడాలు అయితే జరుగుతున్న పరిస్థితి. మొత్తానికి అయితే చూస్తే కనుక ఈ ఈ మనకు కనిపిస్తున్న ఈ ఎన్ n convention సెంటర్ అయితే ఆల్మోస్ట్ కూల్చివేశారు, నేలమట్టమైన పరిస్థితి కనిపిస్తుంది.